Hey guys, welcome back to our YouTube channel Rowdy Keerthi. ఈ ప్లేస్లో ఉండి ఒక ఛానల్ క్రియేట్ చేసి ఒక యూట్యూబర్గా ఉన్నప్పుడే ఆ ఫీలింగ్ ఏందనేది తెలుస్తుంది. కొంచెం ఓవర్గానే ఉంటుంది. అండ్ ప్లస్ టైంకి వస్తారు అబ్బా, వీడియో కూడా ప్రశాంతంగా చేసుకొని నన్ను వేరే లెవెల్ ఉంటుంది అసలు. మనీ సేయింగ్ నో, యా మీరు విన్నది కరెక్టే. ఎట్లా వెళ్దా మంచిగా. సో ఈరోజు స్పెషల్ వీడియో వచ్చేసి ఏంటి అంటే ఈ 2025లో నా Resolutions ఏంటి అనేది ఈ ఒక పర్టికులర్ వీడియో అనమాట. ఫస్ట్లీ అందరికీ happy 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 new year in advance. So ఈ వీడియో నేను అప్లోడ్ చేసిన న్యూ ఇయర్ కూడా వచ్చేసాను. సో అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఇయర్ మొత్తం మీకు super super happiness, positivity, lots of love ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ 2024లో ఏమేమి అయినాయో అదంతా వదిలేసేయండి, కొత్తగా స్టార్ట్ చేయండి. 2025 ఒక ఫ్యాబులస్ ఇయర్ అవ్వాలి మనందరికీ. అంత నెగిటివిటీ అంతా పోయి ప్రతి ఒక్కరిలో ఎంతో కొంత పాజిటివ్ రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ మీ అందరితో పాటు నేను కూడా అలానే హ్యాపీగా ఈ 2025 ఎంజాయ్ చేయాలని చెప్పి నాకు బ్లెస్సింగ్స్ ఇవ్వండి. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా let's enter into the video, let's go. So నా ఫస్ట్ రిజల్యూషన్ వచ్చేసి నా యూట్యూబ్ ఛానల్ అనమాట. 2024లో కూడా ఇలానే అనుకున్నా, మంచి మంచి కంటెంట్ పెడదాం, ఒక ఛానల్ని ఒక స్టేజ్లో పెడతామని చెప్పేసి. కానీ ఏదో because of some reasons, నా పర్సనల్ రీజన్స్ వల్ల అన్నీ ఆగం ఆగం అయిపోయి పెట్టలేకపోయినా. బట్ డెఫినెట్గా ఈ 2025లో డెఫినెట్గా ఇయర్ ఎండింగ్ లోపు నా యూట్యూబ్ ఫ్యామిలీని ఒక 10K family చేద్దాం అనుకుంటున్నా. అది మీ అందరి సపోర్ట్తోనే అవుతుంది. ఆల్మోస్ట్ 2 years అవుతుంది నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి, బట్ ఇప్పటికీ ఒక 1K family ఉన్నారు. I'm so happy, I'm so grateful ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి, అందులో ఉన్న నా ఫ్రెండ్స్ అయినా, ఫ్యామిలీ అయినా, బయట నాకు తెలియని వాళ్ళైనా వాళ్ళందరికీ చాలా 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 thanks నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. ఇది కొంతమందికి చూస్తే ఓవర్గా అనిపిస్తుండొచ్చు, బట్ ఈ ప్లేస్లో ఉండి ఒక ఛానల్ క్రియేట్ చేసి ఒక యూట్యూబర్గా ఉన్నప్పుడే ఆ ఫీలింగ్ ఏందనేది తెలుస్తుంది. ఆ ఒక్క సబ్స్క్రైబ్ బటన్ నొక్కితే, ఒక్క సబ్స్క్రైబర్ వస్తే మనకి ఎంత హ్యాపీనెస్ ఉంటుందో అనేది ఆ ప్లేస్లో ఉన్న వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. సో నేను చాలా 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 గ్రేట్ఫుల్గా ఉన్నా నా 1K family కూడా. సో దాన్ని ఇంకా కొంచెం పెద్దగా చేసి 10K family చేద్దాం అనుకుంటున్నా ఈ 2025లో. ఇదే నా ఫస్ట్ రిజల్యూషన్. అలా అని ఏదో నామకే వస్తే తెచ్చుకోవాలని కాదు, ఒక మంచి కంటెంట్ పెట్టి, ఒక మంచి వీడియోస్ పెట్టి మీ అందరినీ ఎంటర్టైన్ చేస్తూ నేను హ్యాపీగా ఉంటూ మీ అందరినీ హ్యాపీగా ఉంచుతూ సో ఈ 2025ని అలా గడిపేద్దాం అనుకుంటున్నా. ఏమంటారు? సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా, ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నా సెకండ్ రిజల్యూషన్ వచ్చేసి ఇది కొంచెం ఓవర్గానే ఉంటుంది, బట్ యా హోప్ఫుల్లీ ఈ ఇయర్లో నేను కార్ కొనుక్కుందాం అనుకుంటున్నా. ఇందులో నా ఇన్స్టా ఫ్యామిలీ ఉంటే తెలుస్తుంది నాకు కార్స్ అంటే ఎంత పిచ్చి అనేది, నాకు ప్రాణం. ఇంకా కార్స్ అంటే ఏ కార్ అయినా సరే అది కార్ అయ్యి ఉంటే చాలు, నాకు అంత ఇష్టం అనమాట కార్స్ అంటే. సో నాకు ఎప్పటి నుంచో ఒక డ్రీమ్ ఉండేది, నాకంటూ ఒక ఓన్ కార్ ఉండాలి. అదేదో పెద్దది కార్ అని అవసరం లేదు, ఒక చిన్న కార్ అయినా సరే నాకంటూ నా పేరు మీద నాకు సొంతంగా ఒక కార్ ఉండాలని చెప్పి నాకు ఎప్పటి నుంచో కోరిక ఉండే. యాక్చువల్లీ ఇది 2024లోనే ప్లాన్ చేసిన, ఆల్మోస్ట్ అయినట్టే అయ్యి కొంచెం దూరంలో వెళ్ళిపోయింది. సో ఈ ఇయర్లో అయినా హోప్ఫుల్లీ మీ అందరి బ్లెస్సింగ్స్తోని నేను ఇయర్ ఎండింగ్ లోపు ఖచ్చితంగా కార్ కొనుక్కోవాలి అని అనుకుంటున్నా. సో అది ఎంతవరకు అవుతుందో అది తర్వాత చూద్దాం. కారు కొన్నప్పుడు డెఫినెట్గా వీడియో పెడతా కాబట్టి అప్పుడు తెలుస్తుంది. బట్ ఒకరిపైన డిపెండ్ అవ్వడం కంటే మనకంటూ మనకు కొన్ని సొంతంగా తెచ్చుకోవడం అనేది అలవాటు చేసుకోవాలి. ఎప్పుడు ఈ 2024 వరకు ఈ 20 ఇయర్స్లో నేను చేసింది ఎప్పుడు ఒకరికి పెట్టడం, ఒకరి హ్యాపీనెస్ గురించి ఆలోచించడం, నా గురించి తక్కువ ఆలోచించి పక్కన వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించి పక్కన వాళ్ళకి పెట్టి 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 నాకు అనేసరికి నాకు జీరో అనిపించింది. నాకంటూ ఏమైనా ఉన్నాయా అని చూసుకుంటే నాకు ఏం లేవు ప్రజెంట్. సో అలా కాకుండా ఇప్పటి నుంచి అన్నీ ఒకటి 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 కొనుక్కొని పెట్టుకుందాం అనుకుంటున్నా. అవి మనకు ఎంతవరకు యూస్ఫుల్ అవుతావా అవ్వవా అనే సెకండరీ, బట్ ఏవైతే మనకు అవసరం ఉంటాయో డెఫినెట్గా అవి మనం ఒకరి పైన డిపెండ్ అవ్వకుండా మనకు మన ఓన్గా ఉండాలి. సో డెఫినెట్గా ఈ ఇయర్లో నేను కారు కొనుక్కుందాం అనుకుంటున్నా. చూద్దాం అది ఎంతవరకు అవుతుందో. అంతా దేవుడి చేతుల్లో ఉంది. ఆయన ప్లస్ టైంకి వస్తారు అబ్బా, వీడియో కూడా ప్రశాంతంగా చేసుకొని నన్ను. Sorry for the disturbance. So అదనమాట నా సెకండ్ రిజల్యూషన్ వచ్చేసి ఒక మంచి కార్ కొనుక్కోవాలి, ఆ కార్లో నేను మంచి మంచి ప్లేసెస్ తిరగాలి అనేసి. So hope for the best. Let's enter into the third resolution. Fourth resolution వచ్చేసి ఏంటి అంటే సోలో ట్రావెలింగ్. డెఫినెట్గా ఈ ఇయర్లో ఒకసారి అయినా నేను సోలోగా ట్రావెల్ చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది కదా, మనతో మనం టైం స్పెండ్ చేసుకోవాలి, మనతో మనం చేసుకోవాలి, మనతో మనం జర్నీ చేయాలి, మనతో మనం ట్రావెల్ చేయాలి, కొత్త కొత్త ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయాలి. కొన్ని ప్లేసెస్ ఎలోన్గా వెళ్ళి చూస్తే బాగా అనిపిస్తుంది. ఫ్యామిలీ, ఫ్రెండ్స్ వీళ్ళందరికంటే కూడా ఎలోన్గా వెళ్ళి ఆ ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేస్తే చాలా చాలా బాగుంటుంది ఫీలింగ్. సో డెఫినెట్గా ఈ ఇయర్ కూడా యాజ్ యూజువల్ ప్రతి ఇయర్ లానే ఇయర్ కూడా సోలోగా ట్రావెల్ చేద్దాం అనుకుంటున్నా. ఎక్కడికి ఏ ప్లేస్ అనేది తెలియదు కానీ ఒక మంచి ప్లేస్కి అయితే వెళ్దామని అనుకుంటున్నా. ఏ మంత్ వెళ్తా, ఎప్పుడు వెళ్తా అనేది పక్కన పెట్టేస్తే ఈ ఇయర్లో ఖచ్చితంగా ఒక సోలో ట్రావెల్ డెఫినెట్గా ఇయర్లో 10 సార్లు కాకపోయినా ఒకసారి అయినా సోలోగా ట్రావెల్ చేయండి. ఆ ఫీలింగ్ వేరే లెవెల్ ఉంటుంది అసలు. మీ గురించి మీరు తెలుసుకుంటారు, మీకు ఆ టైంలో ఇష్టాలు ఏంటివి తెలుస్తాయి, మీరు దేనితో అడ్జస్ట్ అవుతారో తెలుస్తుంది, మీరు మీ కెపాసిటీ ఎంతవరకు ఉంది అనేది తెలుస్తుంది. సో చాలా నేర్చుకోవచ్చు అబ్బా సోలో ట్రావెలింగ్లో. సో మంచి మంచి ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నా. హోప్ ఫర్ the best. చూద్దాం ఏమవుతుందో. డెఫినెట్గా నేను వెళ్ళినప్పుడు అది కూడా వీడియో తీసి మీ అందరికీ చూపిస్తాను. నా ఫిఫ్త్ రిజల్యూషన్ వచ్చేసి మనీ. లైఫ్లో మనీ అనేది చాలా చాలా అవసరం. మెయిన్గా ఇప్పుడు నేను పైన ఉన్న 4 Resolutions కంప్లీట్ చేసుకోవాలి అంటే డెఫినెట్గా నాకు మనీ అనేది చాలా అవసరం. సో నాకనే కాదు ఎవరికైనా మనీ అనేది చాలా చాలా అవసరం డైలీ లైఫ్లో. సో మనీ పైన ఎక్కువ ఫోకస్ చేద్దాం అనుకుంటున్నా. మనీ ఎట్లా సంపాదించాలి, ఎట్లా తెచ్చుకోవాలి అనేది ఎక్కువ ఫోకస్ చేద్దాం అనుకుంటున్నా. అండ్ నేను ప్రతి ఒక్కరికి సజెస్ట్ చేసేది కూడా మనీ ఎక్కువ సంపాదించండి, మనీ పైన ఫోకస్ చేయండి అని చెప్తా. రాదర్ then వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ లైఫ్ ఎట్లా అవుతుంది, వీళ్ళ లైఫ్ ఎట్లా అవుతుంది అనే దానికంటే కూడా మన లైఫ్లో మనం మనీ సంపాదించుకొని మనం ఎలా హ్యాపీగా ఉంటాం అనే దానిపైన కాన్సన్ట్రేట్ చేస్తే మేబీ ఎవరి లైఫ్ వాళ్ళకి బాగానే ఉంటుంది అనుకుంటా, పాజిటివ్గా ఉంటుంది, అప్పుడు నెగిటివ్ ఉండదు. సో స్పెషల్లీ 2024లో మనీ వాల్యూ నాకు చాలా చాలా తెలిసి వచ్చింది. ఎందుకంటే మనీ వల్ల నాకు కొన్ని రిలేషన్స్ దూరం అయినాయి, కొన్ని రిలేషన్స్ దగ్గర అయినాయి, చాలా మంది గురించే తెలిసింది. మనీ చాలా లెసన్స్ నేర్పించింది నాకు. 2024 ఒక పెద్ద బ్రేక్ ఇచ్చిందని చెప్పొచ్చు. సో ఆ లెసన్స్ అన్ని గుర్తుపెట్టుకొని అటు ఈ 2025లో అలాంటివి ఏవి రిపీట్ చేయకుండా మంచిగా అలాంటి ఏ డిస్టర్బెన్సెస్ మళ్ళీ నా లైఫ్లో రాకుండా, అలాంటివి ఏ బ్యాడ్ ఫేసెస్ మళ్ళీ నా లైఫ్లో రాకుండా ఈ 2025ని ఒక మంచిగా డిజైన్ చేసుకుందాం అనుకుంటున్నా ఒక మనీ విషయంతో. సో మనీ ఉంటే మనం ఏదైనా చేయొచ్చు, మనీతోని ఏదైనా సాధించవచ్చు. మనుషుల ప్రేమనైనా, చాలామంది అంటారు మా ప్రేమని డబ్బుతో కొంటారు. డెఫినెట్గా ఇప్పుడున్న జనరేషన్ అదే ఉంది. మనీ లేకపోతే నీ మొహం కూడా ఎవరు డేకడు భయ్, చెప్తున్నా కదా, ఎవడు డేకడు. అది ఎవడైనా సరే, నీ సొంత ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ అయినా ఎవడైనా సరే, ఫస్ట్ నీ దగ్గర మనీ ఉన్నాయా నీ కాళ్ళకాడ వచ్చి పడి ఉంటాడు, నీ దగ్గర మనీ లేవా చీ దొబ్బే అని అంటాడు. సో నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటి అంటే, మీ అందరికి చెప్పేంత పెద్దదాన్ని కాకపోవచ్చు, కానీ నా చుట్టూ జరిగిన ఎక్స్పీరియన్స్ వల్లనో లేకపోతే నాకు పర్సనల్గా జరిగిన ఎక్స్పీరియన్స్ వల్లనో ఎలాంటి ఎక్స్పీరియన్సెస్ వల్లనో నేను చెప్పొచ్చేది ఒకటి ఏంటి అంటే, please focus on your career, money money సంపాదించండి, లైఫ్ని ఎంజాయ్ చేయండి, ఇండిపెండెంట్గా ఉండండి. నేను చాలా వీడియోస్లలో చెప్పినట్టే ఒకరిపైన డిపెండ్ అవ్వద్దు, ఎప్పుడు ఇండిపెండెంట్గా ఉండాలి, అది నా పాలసీ. సో అది నా fifth resolution, money money money. And my final resolution, saying no. Yeah, మీరు విన్నారు కరెక్టే, నో చెప్పడం స్టార్ట్ చేస్తున్నా. ఎందుకు అంటే ఈ 2024 వరకు నా 20 years ఎక్స్పీరియన్స్లో నేను ఇక్కడ చూసినా ఎవరికి చూసినా వాళ్ళకి ఏదైనా అవసరం ఉంది లేదంటే ఏదైనా హెల్ప్ కావాలి నా నుండి అంటే అది నాతో పాసిబుల్ అవ్వకపోయినా సరే నాకు ఎంత పాసిబుల్ అయితే అంత 200 ఎఫర్ట్స్ 1000 ఎఫర్ట్స్ పెట్టి మరీ చేసేదాన్ని. అది నో అంటే నో చెప్తే మన నేరమేమో అన్నట్టు ఫీల్ అయ్యేదాన్ని అనమాట, నో చెప్పొద్దేమో అని. బట్ ఈ 2024 తర్వాత నేను నేర్చుకుంది ఏంటి అంటే కొన్ని కొన్నిసార్లు నో చెప్పడం కూడా మంచిదే, నో చెప్పడం నేరం కాదు, ప్రతిసారి ఎస్ చెప్పడమే నేరం అని బాగా క్లియర్గా అర్థమైపోయింది నాకు. సో మీరు కూడా అడిగిన ప్రతిదానికి ఎస్ చెప్పకుండా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మీతో అవుతే చెయ్యండి, మీతో పాసిబుల్ అయితే చేయండి, ఒకరికి హెల్ప్ చేస్తే తప్పేం లేదు. మేబీ వాళ్ళు మర్చిపోతుండొచ్చు, బట్ పైన ఉన్న దేవుడు చూస్తూనే ఉంటాడు మనం ఏమేం చేస్తున్నాం అనేసి. సో అప్పుడప్పుడు నో కూడా చెప్పాలి అని అర్థమైంది. సో ఈ 2025 నుంచి నేను నో చెప్పడం స్టార్ట్ చేశాను. సో డార్లింగ్స్ చూసారు కదా, ఇవి నా రిజల్యూషన్స్ అనమాట. మీకేం రిజల్యూషన్స్ ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇవన్నీ అవుతాయి అని అయితే నేను నమ్మను, ప్రతి ఇయర్ రిజల్యూషన్స్ ఇవి. సో అవి పోస్ట్పోన్ అవుతూ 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 ఈ 2025 వరకు కూడా వచ్చినాయి. చూద్దాం ఈ ఇయర్లో ఏమేమి అయినాయో, మళ్ళీ మనం ఇయర్ ఎండింగ్లో మాట్లాడుకుందాం ఏవేవి అయినాయి ఏవేవి కాలేవు అనేది. మీ రిజల్యూషన్స్ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏమైనా క్రియేటివ్గా ఉంటే నేను కూడా చూసి హ్యాపీ అవుతా. సో ఫస్ట్లీ ఇదంతా పక్కన పెట్టేసి రిజల్యూషన్స్ తొక్క తోటకర ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఫస్ట్ మూమెంట్ ఎంజాయ్ చేయండి. ఏ మూమెంట్ అయినా సరే, అది సాడ్ అయినా హ్యాపీ అయినా ఏదైనా డెఫినెట్గా మనం అనుకుంటాం ఇయర్ మొత్తం హ్యాపీగా ఉండాలని. ఇయర్ మొత్తం హ్యాపీగా ఉంటే ఎంజాయ్మెంట్ ఏడు ఉంటుంది భయ్, ఉండదు కదా. అప్పుడప్పుడు అలా నెగిటివ్ కూడా వస్తూ ఉంటే దాన్ని ఓవర్కమ్ చేసుకొని మనం బయటకు వచ్చినప్పుడే మన స్ట్రెంత్ ఏంది అనేది మనకు తెలుస్తుంది, మనం ఎంత స్ట్రాంగ్గా ఉండగలుగుతాం అనేది మనకు తెలుస్తుంది. స్పెషల్లీ మీతో మీ టైం స్పెండ్ చేయండి, ఒకరి కంపెనీ ఎక్స్పెక్ట్ చేయకండి, ఒకరి నుంచి ఏది ఎక్స్పెక్ట్ చేయకండి. సో ఈ వీడియో మొత్తం ఒక రిజల్యూషన్స్ కంటే మోటివేషన్ వీడియో అయిపోయింది అనుకుంటా. బట్ ఫిర్ be end of the day మీతో మీరు ఉండండి, మీతో మీరు ఎలా టైం స్పెండ్ చేస్తే హ్యాపీగా ఉంటారో అలా టైం స్పెండ్ చేయండి. అండ్ మీ గురించి మీరు తెలుసుకోండి, రాదర్ then ఒకరి గురించి తెలుసుకొని వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ ఎమోషన్స్ ఏంటి, వాళ్ళ ఇష్టాలు ఏంటి, వాళ్ళ కష్టాలు ఏంటి, ఇవన్నీ కాకుండా మీతో మీరు ఎలా హ్యాపీగా ఉంటారు, మీతో ఎలా టైం స్పెండ్ చేస్తే మీరు ఎలా హ్యాపీగా ఉంటారు, మీరు ఎక్కడికెళ్తే హ్యాపీగా ఉంటారు, ఏం తింటే హ్యాపీగా ఉంటారు, ఎవరితో ఉంటే హ్యాపీగా ఉంటారో మీరు అది మాత్రమే చేయండి. ఒకరి గురించి ఆలోచించకండి, don't care about anyone, అసలు ఆలోచించకండి ఎవరి గురించి. సో That's it guys. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. డిఫరెంట్ కైండ్ ఆఫ్ వీడియో, నా ఛానల్లో ఇప్పటివరకు ఎప్పుడు పెట్టలేదు. I hope you all like this video and once again happy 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 new year. So అదనమాట, ఈ ఇయర్లో మనం అందరం కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం, మంచి మంచి మెమోరీస్ క్రియేట్ చేసుకుందాం టుగెదర్ అందరం కలిసి. సో మంచి మంచి వీడియోస్ పెడతాను, చూసి ఎంజాయ్ చేయండి అండ్ ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు చాలా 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 అవసరం. నేను ఇప్పుడు ఎవరి నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు, except my YouTube family. మీ నుంచి నేను ఏదైనా ఎక్స్పెక్ట్ చేయాలి అంటే ఏం లేదు, ఒక చిన్న లైక్, ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు, నేను ఫుల్ ఖుషి అయిపోతా. మీరు నా హ్యాపీనెస్ పట్టించుకుంటే అది చాలు నాకు. So that's it for today. Please do like, share, comment and subscribe to our channel Rowdy Keerthi, and don't forget to click the bell icon. Bye bye. Lots of love, darlings.